నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ బాల త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధాగారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి సుధాగారు లక్ష్మీ యోగం మాకు కలగాలి అని కోరుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఏ అవధూతలు అయి ఉంటారు కానీ అవధూతలు మన వీడియోలు మనకు కావాల్సింది సామాన్యులు లక్ష్మీ యోగం కావాలి రకరకాల ఈతి బాధలతో బాధపడుతున్నాము మాది మాది ఫలానా నక్షత్రం లేకపోతే మాది ఫలానా రాశి మా ఫలానా లగ్నం ఎందుకండి మాకు మా జీవితాలు ఇంతైనా మాకు లక్ష్మీ యోగం అనేది ఉండదా అని అడుగుతుంటే భలే కష్టం అనిపిస్తుంది వరకైనా ఉంటుంది అవును తప్పక ఎలా తెలుసుకోవాలి ఒకవేళ ఏదైనా బ్లాకేజ్ ఉంటే దాన్ని ఎట్లా క్లియర్ చేసుకోవాలి నాకు ఒక్కసారి వివరిస్తారా తప్పక మాట్లాడదాం లక్ష్మీ యోగాలు అనేది నువ్వు అన్నట్టు కొత్త గొప్ప జాతకాల్లోనూ ఉంటుంది ఫస్ట్ థింగ్ అదే ఎందుకంటే అందరూ సంపాదించుకుంటున్నారు ఈ కాలంలో అదే అదేంటంటే ఎత్తు తగ్గులు ఎంత ఎంత ఉంది ఎంత లేదు పర్సంటేజ్ అనుకుందాము ఎంత మోతాదులో ఉంది అనుకుంటాం అంటే ఏంటంటే ఎంత బలంగా ఉంది అనుకోవడం అనేది చూసుకోవాలి గా మాట్లాడుకోవాలి అంటే మనం లక్ష్మీ యోగాలు కానీ ఎనీ యోగం ఫర్ దట్ మ్యాటర్ మనం లగ్నం నుంచే చూస్తాం అంటే ఏంటంటే బర్త్ లో మనకి రాసి ఉంటుంది లగ్నం ఉంటుంది ప్లస్ దశా విశేషాలు ఉంటాయి మన దశా విశేషాల గురించి కూడా చాలా మాట్లాడుకున్నాము బట్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇవంతా కలయిక కదా ఈ మూడు కలిసినప్పుడు మనకి ఒక యోగం అనేది ఫామ్ అవుతుంది అసలు యోగం అంటే ఏంటి అంటే రెండు ప్లానెట్స్ కలిసి ఉన్నా లేకపోతే కేంద్ర కోణాల్లో ఉన్నా లేకపోతే బెనిఫిట్స్ న్యాచురల్ బెనిఫిట్స్ మనమేమో జూపిటర్ అంటే గురు గురుడు అంటే అందరికన్నా బెస్ట్ బెనిఫిట్ కదా గురువు కానీ లేకపోతే వీనస్ శుక్రుడు కానీ లేకపోతే బుధుడు వీళ్ళందరూ ఎగ్జాల్టేషన్లో ఉన్న ఓకే సో ఇలాంటి యోగాలు అనేవి ఫామ్ అవుతాయి అండ్ ఆల్సో రెండు మోర్ దెన్ టూ ప్లానెట్స్ ఇన్ ఎనీ వన్ హౌస్ అంటే ఒక్కొక్క దాంట్లో భావం అంటాం ఇప్పుడు పన్నెండు రాసులే మళ్ళీ పన్నెండు భావాలే పన్నెండు అవే ఇల్లులు అయ్యాయి అంటే ఇల్లులు అంటే ఫస్ట్ ఏంటంటే మనం లగ్నం అంటాం ఉదయించే సూర్యుడు నువ్వు పుట్టావు కనుక అది లగ్నం అనుకుంటాము రెండో ఇల్లు సెకండ్ భావం అంటే ఫైనాన్షియల్ స్టేటస్ చెప్పడానికి అది ఉంటుంది అలాగే మనం చూసామంటే లెవెన్త్ హౌస్ చూస్తాం నువ్వు పుట్టిన లగ్నం నుంచి యోగాలన్నీ చూడాలన్నమాట ఓకే సో లెవెన్త్ హౌస్ సెకండ్ హౌస్ అండ్ నైన్త్ హౌస్ అంటే భాగ్యాధిపతి ఉన్నాడో చూసినప్పుడు ప్లస్ కాంబినేషన్ ఆఫ్ జూపిటర్ అండ్ వీనస్ శుక్రుడు ప్లస్ గురుడు వీళ్ళందరితో కాంబినేషన్ అంతే లక్ష్మీ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి దీంట్లో ఏంటంటే దారిద్ర యోగాలు ఉంటాయి అలాగే లక్ష్మీ యోగాలు ఉంటాయి అంటే ఎంత మోతాదులో ఉంటాయి అనేది చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి ఏదైనా ఈజీగా అయిపోతే హ్యాపీ ఫీల్ అవుతాం ఏదైనా కష్టపడ్డాం అంటే అయ్యో కష్టపడుతున్నాం అనుకుంటాం కష్టపడిందేమి రాదనేది ఒకటి క్వశ్చన్ నిలబడదు కూడా నిలబడదు ఓకే బట్ కష్టపడినా అది బాధ బా సో ఇన్ని పొజిషన్స్ ఉంటాయి దాంట్లో కొంతమంది ఏంటంటే పుట్టినప్పుడే వాళ్ళు సంపదతో పుడతారు గోల్డెన్ స్పూన్తో సిల్వర్ స్పూన్ గోల్డెన్ స్పూన్ ప్లాటినం స్పూన్ ఇప్పుడు సో అలా కూడా ఉంటాయి కానీ జనరల్ గా మనం చూడాలి చూసాము అంటే సెకండ్ లార్డ్ లెవెన్త్ లార్డ్ వాళ్ళ కలయిక ఉన్నా లేకపోతే వాళ్ళు ఎగ్జాల్టేషన్ లో ఉన్నా లేకపోతే కోణాల్లో ఉన్నా ఈ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి ప్లస్ నైన్త్ లార్డ్ ఆల్సో సో ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క లార్డ్స్ అంటే లార్డ్షిప్స్ అనేవి మరి మేష లగ్నం లేదా మేష రాసి వారికి లక్ష్మీ యోగం ఎలా ఏర్పడుతుంది ఏం చేసుకోవాలి ఒకవేళ లక్ష్మీ యోగం రావట్లేదు కలగట్లేదు అంటే లక్ష్మీ యోగం అనేది ఆల్రెడీ ఈ జాతకంలో ఉండాలి దట్ ఇస్ ఫస్ట్ థింగ్ నేను ఇందాక చెప్పినట్టు కొద్ది గొప్ప అందరికీ ఉంటుంది వీళ్ళు సంపాదన అనేది ఉంటుంది ఎంత లో సంపాదించుకున్నారు అనేది ఇట్ ఆల్ డిపెండ్స్ ఆన్ ద ప్లానెటరీ పొజిషన్ మనం జనరల్గా మనం మాట్లాడుకోవాలి అంటే మనం మేష లగ్నం నుంచి మాట్లాడుకుంటాం సో మేష లగ్నం అంటే ఇది మేషం కదా ఈ రాశి అందరికీ తెలుసు రాశి అంటాం కూడా అనేది ఇక్కడి నుంచి సెకండ్ హౌస్ అంటే ఏంటి వృషభం వృషభానికి ఎవరు అధిపతి మనకేమో శుక్రుడు అలాగే లెవెంత్ హౌస్ అంటే ఏంటి శని టెన్త్ అండ్ లెవెన్త్ హౌస్ శని ఏమో అధిపతి అయ్యాడు సో ఏదర్ వీనస్ ఎగ్జాల్టేషన్ శుక్రుడు వెళ్ళి అక్కడ ఉండాలి ఉండాలి మీనంలో ఆర్ సెకండ్ అండ్ లెవెన్త్ లో ఇన్ లెవెన్త్ అండ్ నాట్ ఓన్లీ దట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే లగ్నాధిపతి లగ్నాధిపతి ఈ లగ్నానికి ఎవరు కుజుడు కుజుడు అయ్యాడు మార్స్ అయ్యాడు సో మార్స్ ఏమో స్ట్రాంగ్ గా ఉండి పరివర్తన యోగం సెకండ్ లార్డ్ నైన్త్ లో ఉండడం కానీ నైన్త్ లార్డ్ సెకండ్ లో ఉండడం కానీ లెవెన్త్ లార్డ్ సెకండ్ లార్డ్ అండ్ నైన్త్ లార్డ్ కలయిక కానీ లేకపోతే ఎనీ వన్ ఆఫ్ దిస్ ఎగ్జాల్టేషన్ ఇప్పుడు మనం చూసామంటే ఇక్కడ ఇక్కడ ఎగ్జాల్టేషన్ మనకు శని అవుతుంది అంటే లెవెంత్ లార్డ్ ఎగ్జాల్టేషన్ ఇన్ సెవెంత్ అంటే ఇంకేం కావాలి అప్పుడు కూడా లక్ష్మీయోగం గా మనం మాట్లాడుకునేది ఏంటంటే సెకండ్ అండ్ లెవెన్త్ ఎందుకంటే ఫైనాన్షియల్ పొజిషన్ లాభం ప్లస్ ఫైనాన్స్ డబ్బు సంపద సెకండ్ హౌస్ ఫైనాన్షియల్ ఇవి రెండు స్ట్రాంగ్గా ఉంటే చాలా బాగుంటుంది లైఫ్ అంతా అని చెప్పుకోవాలన్నమాట నాట్ ఓన్లీ దట్ లగ్నాధిపతి ఎందుకంటే ఏదైనా సరే మనం చేస్తే కానీ మనకి రాదు శ్రమపడాలి శ్రమపడితే కానీ మనకి రాదు కనుక శ్రమపడే యోగం కూడా ఉండాలి కదా శ్రమ పడితే దానికి ఫలితం రావాలి ఫలితం రావాలంటే ఇలాంటి లక్ష్మీ యోగాలు ఉండాలన్నమాట అంటే సెకండ్ లార్డ్ ఇన్ లెవెన్త్ ఆర్ ఇన్ ఎగ్జాల్టేషన్ కానీ మళ్ళా ఆయన ఎగ్జాల్టేషన్ అంటే ట్వెల్త్ లో పడతాడు సో అందులో వేయంలో పడినప్పుడు ఏంటి లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఉంటుంది డబ్బు బట్ లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అలాంటివి ఉంటాయి అనమాట అలాగే మనం చూసామంటే ఇది నైన్త్ లాడ్ ఇక్కడ నైన్త్ లాడ్ ఎవరయ్యారు మనకి గురువు గురు గురు రెండో ఇంట్లో ఉండడం అంతే కదా నైన్త్ లాడు భాగ్యాధిపతి ఇంకా లేకపోతే ఎట్లాగా సో ఇవన్నీ ఏంటంటే ఒక బ్లాంకెట్ దీని మీద చెప్పలేము అనమాట బ్లాంకెట్ అంటే సేమ్ అన్నిటికీ చెప్పలేము సో ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా ఉంటుంది సో ఎవరికైనా సరే ఇండివిజువల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది అనమాట సో కొన్నిటికి ఎగ్జాల్టేషన్ ఇప్పుడు మాస్ ఎగ్జాల్టేషన్ టెన్త్ అనుకో కెరియర్ లో బాగా డబ్బు సంపాదిస్తారు మంచి ఉన్నత పొజిషన్ లో ఉంటారు అని చెప్పొచ్చు అనమాట సో ఇన్ని లాడ్స్ తోటి కలయిక ఉన్నప్పుడు భావ్యాధిపతి అంటాం కదా లగ్నాధిపతి ఎగ్జాల్టేషన్ కూడా యోగం అంటే కేంద్రంలో కదా ఓహో అదొకటి ఉంటుంది టెన్త్ కదా టెన్త్ లో కదా కేంద్రంలో కదా సో ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు బాగుంటుంది జూపిటర్ ఓన్ హౌస్ లో ఉన్నప్పుడు కూడా బాగుంటుంది ఎందుకంటే ఈయన మళ్ళా చూస్తాడు ఇక్కడ ఓకే కదా చూసినప్పుడు ఇంకేం కావాలి ఆస్పెక్ట్ ఉన్నప్పుడు ఇంకేం కావాలి లక్ష్మీయోగం లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంది అనేది లెక్క అనమాట అలాగే ఎవరికైనా కొంచెం అవయోగాలు కానీ వేరే డిఫరెంట్ యోగాలు కానీ అవయోగం అంటే ఏంటంటే నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఆఫ్ లక్ష్మీ యోగం అనుకుందాం కొన్ని యోగాలకి అవయోగం అంటాం అంటే నెగిటివ్ ఆస్పెక్ట్స్ అంటాం అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం జనరల్గా కూడాను లక్ష్మీ గణపతి పూజ చేయడం అమ్మని ఎవ్రీ డే తలుచుకోవడం అనేది నిత్య పూజ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ యోగాలు ఉన్నా కూడా చేస్తే ఇంకా సంపద వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా తప్పక పాజిటివిటీ అనేది పెరుగుతుంది కదా సో లక్ష్మీ గణపతి అలాగే హోమాలు కానీ మంత్రం చెప్పడం కానీ లేకపోతే ఏంటంటే పూజ చేయడం కానీ ఏంటంటే ఆబ్స్టికల్ వస్తున్నాయి బిజినెస్ పీపుల్కి ఎస్పెషలీ ఆబ్స్టికల్స్ వస్తూనే ఉంటాయి సో రాకుండా ఉండడానికి గణపతిని రోజు తలుచుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ లగ్నం వాళ్ళు అంటే ఏదైనా సరే జనరల్ గా లక్ష్మీ యోగానికి కూడా మనం ఇవే చెప్తూ ఉంటాం అనమాట చేసుకుంటే మంచిది అనమాట చాలా అద్భుతంగా వివరించారు డెఫినెట్ గా ఎవరు ఇప్పుడు మాకు ఈ జాతకాలు తెలియవు మీరు చెప్పింది అంటే మీరు చెప్పింది నేర్చుకునే వాళ్ళకైతే చాలా బాగా అర్థం అవుతుంది కానీ అర్థం కాలేదు మాకు లక్ష్మీ యోగం కలగాలి మేషరాశి లేదా మేష లగ్నం వాళ్ళు అనుకుంటే లక్ష్మీ గణపతికి ఎంత చేసుకుంటే అంత లక్ష్మి యోగం అనేది లక్ష్మి అనేది ఉండాలి కదా రైట్ రైట్ అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కృతజ్ఞతలు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి లేదా వృషభ లగ్నం కి వాళ్ళకి ఎవరికి ఎవరు ఇస్తారు లక్ష్మిని అలాగే లక్ష్మి యోగం ఎలా పడుతుంది వీరికి అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం థ్యాంక్ యూ అండి నమస్తే